హాయ్ అండి.
హాయ్.
హైదరాబాద్లో కోలివింగ్ అనే కొత్త కల్చర్ స్టార్ట్ అయిందంట, హాస్టల్స్ వెలుస్తున్నాయి.
ఓకే.
ఆ అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటున్నారంట. ఏంటి ఈ కొత్త కల్చర్ మన సాంప్రదాయాలని బాగానే ఉందా లేకపోతే వ్యతిరేకంగా ఉందా? మీకేనా?
సూపర్ అండి ఇది. కోలివింగ్ కల్చరు ఇంకా బాగా డెవలప్ అయితే బాగుంటుంది.
అంటే ఎలా?
ఆల్రెడీ చూస్తున్నాము, ఈ యొక్క హైదరాబాద్కి వచ్చి అమీర్పేటకు వచ్చి అమ్మాయిలు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా బయట కనబడుతున్నది. వీళ్ళు ఏంటంటే చదువుకోవడానికి వచ్చి చాలామంది అమ్మాయిలు కూడా ఈ బాయ్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేయడం, ఇష్టం వచ్చినట్టు తిరగడం, ఈ విధంగా ఉంటున్నారు. దానితోడు ఏంటంటే ప్రస్తుత విద్యా వ్యవస్థను తీసుకుంటే ఈ రోజున డిగ్రీ పూర్తయ్యి ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తయ్యి తర్వాత వాళ్ళకి ఉద్యోగం వచ్చి ఆ ఉద్యోగం మళ్ళీ పోయి మళ్ళీ నిలదొక్కుని ఇదంతా అయ్యేటప్పటికీ పాతిక ముప్పై ఏళ్ళు వస్తున్నాయి. మరి ముప్పై ఏళ్ళ దాకా వాళ్ళు ఎలా ఒంటరిగా ఉండాలి? ఈ యొక్క మ్యారేజ్ ఏమో లేట్ అయిపోతున్నది. ఎందుకంటే ఈ జీవితంలో నిలదొక్కోవాలి, మంచి పొజిషన్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని చాలామంది అనుకుంటున్నారు. మగవాళ్ళేమో మంచి జాబ్లో ఉంటే ఎక్కువ కట్నం వస్తుంది, మంచి డబ్బు నమ్మేస్తాను వీళ్ళు చూసుకుంటున్నారు. అలాగే ఆడవాళ్ళేమో ఈ యొక్క మంచి నుండి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా ఒక మంచి జాబ్లో ఉంటే మంచి పెద్దవాళ్ళు వచ్చి మనల్ని పెళ్లి చేసుకుంటున్నారు ఆడవాళ్ళు అనుకుంటున్నారు. ఈ విధంగా కూడా వివాహ వయసు చాలా దాటిపోయి వివాహం అయ్యేటప్పటికి దాదాపు పాతిక ముప్పై ఏళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. ముప్పై ఏళ్ళు దాటితేనే పెళ్లి చేసుకుంటారు ఈ రోజుల్లో. మరి ఇటువంటి సందర్భాల్లో వాళ్ళు ఏంటంటే సింగిల్గా ఉండలేకపోతున్నారు. ఇంకా బయటకు వెళ్ళి ఎవరో మోసం చేసి ఇట్లా ఉండటం కంటే హ్యాపీగా కో లివింగ్ ఉంటే బెటరు అనేటువంటి కూడా కల్చర్ వచ్చేసింది. వాస్తవానికి కల్చరు ఇండియాది కాదు, అమెరికాలో ఉంది ఆల్రెడీ. అమెరికాలో ఏంటంటే ఇట్లా కో లివింగ్ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి ఉండటం, కలిసి తిరగడం అనేది చేస్తారు. అదే కల్చరు మెల్లగా కూడా ఇప్పుడు ఇండియాకి వచ్చేసింది. ఇండియాలో కూడా డెవలప్ అవుతున్నది. ఇది ఏంటంటే చట్టపరంగా కరెక్ట్ అవునో కాదో తెలియదు, కరెక్ట్ అవ్వకపోవచ్చు. అయినప్పుడు కూడా సుప్రీంకోర్టు ఈ మధ్య తీర్పిచ్చింది, ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఉన్నంత మాత్రాన తప్పు లేదు అని చెప్పేసి. దీన్ని ఇంకా అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు చట్టపరంగా కూడా తీసుకుంటున్నారు. హ్యాపీగా కోలివింగ్ అని చెప్పేసి నచ్చిన వాళ్ళతో హ్యాపీగా రూమ్లో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదా. అందువల్ల హ్యాపీగా కూడా వాళ్ళు బయట ఎటువంటి ప్రమాదాలు లేకుండా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళ సెక్యూరిటీ చూసుకుంటూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా నచ్చిన వాడితో హ్యాపీగా తన జీవితం గడుపుతున్నారు. కాబట్టి ఈ కల్చర్ ఇంకా డెవలప్మెంట్ అవుద్దనే భావిస్తున్నాను.
అంటే ఇది అంటే వ్యతిరేకం అంటారా సాంప్రదాయాలకి, లేదంటే పర్లేదు అని అనుకుంటున్నారు?
సాంప్రదాయకి వ్యతిరేకం అంటే కొన్ని ఉంటాయండి. సాంప్రదాయక వ్యతిరేకం అంటే మనం చాలా చూ చూస్తున్నాము. అసలు రీసెంట్గా కూడా చూసినట్లయితే మీరు అత్యాచారాలు అనేవి జరుగుతున్నాయి కదా. అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయంటే సాంప్రదాయ విధానం పాటించకపోవడం వల్లే. మీరు చూడండి, ముస్లిం కంట్రీస్ చూడండి, ఏ ముస్లిం మహిళ ఒంటరిగా బయటికి వెళ్ళదు. వాళ్ళు ఎవరో ఒకరు తోడుంటేనే బయటికి వెళ్ళాలి. కానీ మన దేశంలో అలా లేదు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. నిన్న అందుకే ట్రైన్లో కూడా అత్యాచార ప్రయత్నం జరిగింది ఒక మహిళ మీద. ఆ ట్రైన్లో ఎవరు లేరు, ఆమె ఒక్కతే ఉంది కాబట్టి అత్యాచార ప్రయత్నం చేశాడు. చాలా అనేక సార్లు అత్యాచారాలు జరిగినాయి ఆ ట్రైన్లో అనేటువంటి వినికిడి అవన్నీ బయటకు రాలేదు.
అవన్నీ బయటకు రాలేదు.
కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా ఒక దొంగతనం కానీ ఒక నేరం కానీ బయటపడిందంటే, ఒక దొంగ దొరికాడంటే అర్థం ఏంటంటే అతను చాలాసార్లు చేసి ఉండొచ్చు, తర్వాత అతను దొరుకుతాడు.
కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పే విషయం ఏంటంటే, ఏదైనా ఒక దొంగతనం కానీ ఒక నేరం కానీ బయటపడిందంటే, ఒక దొంగ దొరికాడంటే అర్థం ఏంటంటే అతను చాలాసార్లు చేసి ఉండొచ్చు,
ఇదే విధంగా అత్యాచార యత్నం
హ్మ్.
తర్వాత అతను దొరుకుతాడు.
చేసినటువంటి వ్యక్తి అనేక అంతకుముందు అనేకసార్లు అత్యాచార ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అత్యాచారాలు కూడా చేసి ఉండొచ్చు, చివరికి ఇప్పుడు దొరుకుంటాడు.
ఇదే విధంగా అత్యాచార యత్నం చేసినటువంటి వ్యక్తి అనేక అంతకుముందు అనేక అత్యాచార ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అత్యాచారాలు కూడా చేసి ఉండొచ్చు, చివరికి ఇప్పుడు
హ్మ్.
కానీ అప్పుడు ఎవరు బయట
దొరుకుంటాడు.
హుహు.
పెట్టలేదేమో, భయపడి ఉంటారు కదా.
కానీ అప్పుడు ఎవరు బయట పెట్టలేదేమో, భయపడి ఉంటారు కదా.
ఇప్పుడు ట్రైన్లో పట్టుకుంటే ఏం చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు ట్రైన్లో పట్టుకుంటే ఏం చేస్తారు?
ఖాళీ ట్రైన్ ఉంటుంది, మగవాళ్ళు ఏం చేస్తారు? ఫస్ట్
హ్మ్.
ఖాళీ ట్రైన్ ఉంటుంది, మగవాళ్ళు ఏం చేస్తారు?
ఎవడైనా దొంగ వచ్చి మన నాలుగు కొడితే ఇక్కడ అందరూ
ఫస్ట్
హ్మ్.
చిరంజీవులు కాదు కదా, చిరంజీవి వెంకటేష్ కాదు కదా, అందరూ బాలయ్య బాబు కాదు కదా
ఎవడైనా దొంగ వచ్చి మన నాలుగు కొడితే ఇక్కడ అందరు చిరంజీవులు కాదు కదా, చిరంజీవి వెంకటేష్ కాదు కదా,
ఆ!
వారి ఫైట్ చేయడానికి.
అందరూ బాలయ్య బాబు కాదు కదా వారి మీద ఫైట్
హ్మ్.
గబుక్కున నలుగురు రౌడీలు
చేయడానికి.
హ్మ్. హ్మ్.
వస్తే మామూలు సాధారణ వ్యక్తి ఏం చేయలేడు.
గబుక్కున నలుగురు రౌడీలు వస్తే మామూలు సాధారణ వ్యక్తి ఏం చేయలేడు.
అదేవిధంగా ఇప్పుడు అత్యాచారం జరగడానికి కూడా కారణం ఏంటంటే
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు అత్యాచారం జరగడానికి కూడా కారణం ఏంటంటే సాంప్రదాయం పాటించకపోవడమే.
సాంప్రదాయం పాటించకపోవడమే. సా
హ్మ్. అంటే మీరు ముస్లిం కంట్రీలో ఎవరు తోడుంటే ఎళ్తారు, లేదా సింగిల్‌గా ఎళ్తారన్నారు.
అవును,
అవును,
అది స్వేచ్ఛ కాదు కదా! మన ఇండియాలో ఎంతో స్వేచ్ఛ ఉంటది.
స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పుడు
ఆహ్, ఫ్రీడమ్
స్వేచ్ఛను
మీరు
ఉంటది.
దుర్వినియోగం చేస్తున్నారు.
గమనించండి,
ఆ!
ఇప్పుడు మీరు గమనించండి, ఇండియాలో ఎప్పుడైనా సరే అత్యాచారాల విషయం వస్తే
ఇండియాలో ఎప్పుడైనా సరే అత్యాచారాల విషయం వస్తే ఏ ఒక్క ముస్లిం మహిళ మీద అయినా ఎప్పుడైనా అత్యాచారం
ఆ! ఒక్క ఇన్సిడెంటు.
ఏ ఒక్క ముస్లిం మహిళ మీదైనా ఎప్పుడైనా అత్యాచారం జరిగింది అని న్యూస్ ఉందా?
జరిగింది అని న్యూస్ ఉందా? ఎక్కడ ఉండదు. గమనించండి, కేవలం
హ్మ్.
ఎక్కడ ఉండదు.
హిందువుల్లోనే ఉంటుంది, అదే కూడా దళితుల్లో ఎక్కువ
గమనించండి, కేవలం
ఆ!
ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు స్వేచ్ఛగా తిరుగుతుంటారు కాబట్టి.
హిందువుల్లోనే ఉంటుంది, అది కూడా దళితుల్లో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
స్వేచ్ఛగా తిరిగి ఇష్టం వచ్చినట్టు
ఎందుకంటే వీళ్ళు స్వేచ్ఛగా తిరుగుతుంటారు కాబట్టి.
హ్మ్.
ఒంటరిగా తిరిగి తిరుగుతుంటే అత్యాచారం జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది
స్వేచ్ఛగా తిరిగి ఇష్టం వచ్చినట్టు ఒంటరిగా తిరిగి తిరుగుతుంటే అత్యాచారం
హ్మ్.
కాబట్టి జరుగుతున్నాయి.
జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది
సాంప్రదాయాన్ని ఎప్పుడైతే ఫాలో
హ్మ్.
కాబట్టి జరుగుతున్నాయి.
అవ్వలేదో అప్పుడు ఖచ్చితంగా అట్లా జరగడానికి అవకాశం ఉంది.
సాంప్రదాయాన్ని ఎప్పుడైతే ఫాలో అవ్వలేదో అప్పుడు ఖచ్చితంగా అట్లా జరగడానికి అవకాశం ఉంది.
హ్మ్. అంటే ఈ కోలింగ్ వల్ల కొంచెం ఇటువంటియన్నీ తగ్గుతాయంటారా?
అందుకనే ఇప్పుడు సాంప్రదాయవాదం క్రమంగా కూడా వెళ్ళి లేడీస్ లేడీస్ హాస్టల్స్ వచ్చినాయి, జెంట్స్ హాస్టల్స్
అందుకనే ఇప్పుడు సాంప్రదాయవాదం క్రమంగా కూడా వెళ్ళి
ఆ!
వచ్చినాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే కోలివింగ్ కల్చర్ వచ్చింది.
లేడీస్ లేడీస్ హాస్టల్స్ వచ్చినాయి, జెంట్స్ హాస్టల్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే కోలివింగ్ కల్చర్ వచ్చింది,
ఈ కోలివింగ్ హాస్టల్స్ కూడా వచ్చినాయి.
హ్మ్.
ఈ హాస్టల్స్ కూడా వచ్చినాయి.
వాస్తవానికి ఏంటంటే దీనికి కారణం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు.
హ్మ్.
వాస్తవానికి ఏంటంటే దీనికి కారణం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు.
సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో
హ్మ్.
సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో ఒక ఆడ మగ కలిసి ఉండొచ్చు అని, అది
ఒక ఆడ మగ కలిసి ఉండొచ్చు అని, అది నేరం కాదని తీర్పు ఇచ్చిందో అప్పటి నుంచి కూడా
హ్మ్.
నేరం కాదని తీర్పు ఇచ్చిందో
ఇంకా అందరికి కూడా ధైర్యం వచ్చేసింది.
హ్మ్.
అప్పటి నుంచి కూడా ఇంకా అందరికీ కూడా ధైర్యం వచ్చేసింది.
కాబట్టి ఇప్పుడు కోలివింగ్ హాస్టల్స్ వచ్చినాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కోలివింగ్ హాస్టల్స్ వచ్చినాయి.
హ్యాపీగా ఎవడో పరిచయం లేని వ్యక్తితో ఉండి ఏదైనా సమస్యలు
హ్మ్.
హ్యాపీగా ఎవడో పరిచయం లేని వ్యక్తితో ఉండి ఏదైనా సమస్యలు తెచ్చుకోవడం కంటే
తెచ్చుకోవడం కంటే పరిచయం ఉన్న మనుషులతోటి కలిసి ఉండటం
హ్మ్.
పరిచయం ఉన్న మనుషులతోటి కలిసి ఉండడం బెస్ట్ కదా.
బెస్ట్ కదా. కలిసి ఉన్నంతకాలం ఉంటారు,
హ్మ్.
కలిసి ఉన్నంతకాలం ఉంటారు,
చక్కగా ఉంటే వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళ మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి గొడవ కూడా ఉండదు.
చక్కగా పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోతారు. వాళ్ళ మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి గొడవ కూడా ఉండదు.
అందుకే కో లివింగ్ కల్చర్ పెరుగుతున్నది. వాస్తవానికి ఇది
ఓకే అండి. Thank
అందుకే కో లివింగ్ కల్చర్ పెరుగుతున్నది.
ఇండివిజువల్ రూమ్స్లో ఉండేవి ఇది ఆల్రెడీ. ఇప్పుడు సాఫ్ట్వేర్ కల్చర్ రావటం వల్ల,
వాస్తవానికి ఇది ఇండివిజువల్ రూమ్స్లో ఉండేది ఇది ఆల్రెడీ.
ఆ!
ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ కల్చర్ రావడం వల్ల,
ఇటువంటి వాటి వల్ల కూడా ఈ యొక్క అమెరికా పదాలు అందరూ అమలు అవుతున్నాయి
ఆ!
ఇటువంటి వాటి వల్ల కూడా ఈ యొక్క అమెరికా పద్ధతులు అందరూ అమలు అవుతున్నారు కదా.
కదా. ఇక్కడ కూడా మన వాళ్ళు కూడా అమెరికాని ఫాలో అవుతున్నారు అక్కడ విధానాల్ని.
ఇక్కడ కూడా మన వాళ్ళు
ఆ!
సో అందుకనే కోలివింగ్ కల్చర్ పెరిగింది, ఇంకా
కూడా అమెరికాని ఫాలో అవుతున్నారు అక్కడ విధానాల్ని.
ఆ!
పెరుగుతున్నది కూడా.
సో అందుకనే కో లివింగ్ కల్చర్ పెరిగింది, ఇంకా పెరుగుతున్నది కూడా.
దీన్ని సపో సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే అండి. Thank you.
దీన్ని సపోర్ట్ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
Okay.